హలో అండి అందరికీ, అనుకోని ప్రేమ పార్ట్ థర్టీ. మరిక ఆలస్యం చేయకుండా కథలోకి వెళ్దాం. నేను ఎప్పుడూ అమ్మాయిలతో మాట్లాడటానికి చాలా ఇబ్బంది పడతాను. అటువంటిది ఇప్పుడు ఒక అమ్మాయిని పెళ్లి చేసుకోమని అడిగాను. ఇది చాలా విచిత్రంగా ఉంది. నేను ఇలాంటి పరిస్థితుల్లో చిక్కుకుంటానని కలలో కూడా అనుకోలేదు. కానీ ఏమి చేయగలం, పరిస్థితులు మనల్ని కొన్నిసార్లు మార్చేస్తాయి అని కిటికీ దగ్గర నిల్చుని ఆలోచిస్తూ ఉంటాడు ఆదిత్య. ఇంతలో రఘు కాల్ చేస్తాడు. ఫోన్ రింగ్ వినిపించగానే తన జేబులో ఉన్న మొబైల్ తీసి, హా రఘు చెప్పరా, ఏంటి ఆఫీసు నుండి ఇంటికి వెళ్ళిన తర్వాత నేను ఎప్పుడైనా కాల్ చేస్తే బిజీ వచ్చే తమరు ఇప్పుడు నాకు కాల్ చేశారు అంటాడు ఆదిత్య. ఏముందిరా, నువ్వు ఏ తాడు బొంగరం లేకుండా తిరుగుతున్నావుగా, నీకు కూడా ఎవరు కాల్ చేసినా లిఫ్ట్ చేయలేనంత తలనొప్పి సృష్టించాలని చూస్తున్నా అంటాడు రఘు. ఆదిత్య మాటలకు కౌంటర్ వేస్తూ, ఏంటిరా నీ ఉద్దేశం? ఏముంది, నాకు ఈ విషయం హండ్రెడ్ పర్సెంట్ గుడ్ న్యూస్, నీకు మాత్రం fifty percentage happy, fifty percentage బాధగా అనిపిస్తుంది అంటాడు రఘు విషయం చెప్పకుండా. ఒరే నాంచకుండా విషయానికి రా, అసలే నా మైండ్ ఏం పని చేయటం లేదు అంటాడు ఆదిత్య. ఓకే ఓకే, చెవులు పెద్దవి చేసుకుని విను, ఛాయ మీ కాంట్రాక్ట్ పెళ్లికి ఒప్పుకుంది అంటాడు రఘు. ఏంటిరా నిజంగానా? నాకు నమ్మశక్యంగా లేదు. ఇది నాకు కూడా హండ్రెడ్ పర్సెంట్ హ్యాపీనెస్ విషయమేరా, మరి ఫిఫ్టీ పర్సెంటేజ్ అంటావేంటి అంటాడు ఆదిత్య. ఒరేయ్ తింగర్ ఫ్రెండు, పెళ్ళంటే నిజంగా జరిగిన కాంట్రాక్ట్ పెళ్ళైనా పరిణామాలు మాత్రం ఒక్కటే, ఏమాత్రం తేడా ఉండవు, నీకు ముందు ముందు తెలుస్తుందిలే అంటాడు. ఒరేయ్ ఏంటిరా అసలే భయపడుతున్న నన్ను మరింతగా భయపడుతున్నావు అంటాడు ఆదిత్య కంగారుగా. నేను నీ దగ్గరే కదరా ఉంటాను, నేను చూడకపోనులే అంటూ, ఒరే ఆదిత్య, ఛాయ మామూలుగా ఒప్పుకోలేదురా, తను కూడా కొన్ని కండిషన్స్ను నీకు చెప్పమంది అంటాడు రఘు. కండిషన్సా నాకా అంటూ ఆశ్చర్యంగా అంటాడు ఆదిత్య. ఆ నీకే, అసలు ఛాయ మంచిది కాబట్టి అంత పెద్ద రిస్క్ చేస్తుంది, మరి తన భయాలు తనకు కూడా ఉంటాయిగా అంటాడు రఘు. ఆ అదే అదే చెప్పు అంటాడు ఆదిత్య.
ఒకటి, ఆమె కుటుంబానికి ఈ విషయం తెలియకూడదు. రెండు, వసు పెళ్లి పూర్తయ్యే వరకే ఈ కాంట్రాక్ట్ కొనసాగాలి. మూడు, ఇది కేవలం అగ్రిమెంట్ మాత్రమే, ఎటువంటి భావోద్వేగాలు కలవకూడదు అని తన మూడు కండిషన్స్ను చాలా పక్కాగా చెప్పిందిరా అంటాడు రఘు. సరే, ఆమె కండిషన్స్ నాకు అర్థమయ్యాయి, నేను వాటిని అంగీకరిస్తున్నాను అంటాడు ఆదిత్య. ఒరే ఫ్రెండ్గా నీకు నా చిన్న రిక్వెస్ట్ రా, ఛాయ చాలా మంచి అమ్మాయిరా. తనకి ఈ పెళ్లి విషయంలో ఎటువంటి ఇబ్బంది పడకుండా చూడవలసిన బాధ్యత నువ్వే తీసుకోవాలి అంటాడు రఘు. తప్పకుండా రఘు, నేను ఛాయాకి ఎటువంటి ప్రాబ్లం క్రియేట్ చేయను అంటాడు ఆదిత్య. నువ్వు ప్రాబ్లం క్రియేట్ చేయనవసరం లేదురా, నువ్వే అసలు ప్రాబ్లం, అదే నా బాధ అంతా అని మనసులో అనుకుంటాడు రఘు. సరేరా ఆదిత్య, నేను ఛాయా నెంబర్ నీకు సెండ్ చేస్తాను అంటాడు. ఆ ఏంటి, నాకు వద్దు అంటాడు ఆదిత్య. ఒరే నోరు ముయిరా, ఇక మాట్లాడక తప్పదు. ఈ పెళ్లికి సంబంధించిన విషయాలను చెప్పడానికైనా నువ్వు ఛాయాతో మాట్లాడక తప్పదు అంటాడు రఘు. ఓ అలా అంటావా, సరే సెండ్ చెయ్యి, తప్పకుండా నేను ఇప్పుడే నీకు మెసేజ్ చేస్తాను అని. సరేరా, ఇక నేను ఉంటాను, నా మరదలతో నేను మాట్లాడుకోవాలి అని కాల్ కట్ చేస్తాడు రఘు. ఇక ఛాయ తన ఇంట్లో ఉండి, మిస్టర్ గంభీరం నన్ను కాంట్రాక్ట్ పెళ్లి చేసుకోవాలని అడగటం నాకు చాలా ఆశ్చర్యాన్ని కలిగిస్తే నేను దానికి ఒప్పుకోవటం నాకు నేనే ఆశ్చర్యపోతున్నాను. నేను ఎప్పుడూ ఇలాంటి పరిస్థితిని ఊహించలేదు. సిరికి సహాయం చేశారనే ఒక్క కారణంతోనే నేను ఈ రిస్క్కి ఒప్పుకోవలసి వస్తుంది. మిస్టర్ గంభీరం హెల్ప్ చేశాడంటే కొంచెం మంచివాడిలానే కనిపిస్తున్నాడు. కానీ అతనికి ఉన్న పొగరబోతుతనం ఎక్కడికి పోతుంది? ఛాయా, నువ్వు ఒకటి గుర్తుపెట్టుకో, ఈ పెళ్లి కేవలం ఒక ఒప్పందం మాత్రమే, ఎటువంటి భావోద్వేగాలు కలవకూడదు. నేను నా హద్దుల్లో ఉండాలి అనుకుంటుందామే. ముఖ్యంగా నా కుటుంబానికి ఈ విషయం తెలియకూడదు. ఇది చాలా సున్నితమైన విషయం, నేను చాలా జాగ్రత్తగా డీల్ చేయాలి. ఈ కాంట్రాక్ట్ పెళ్ళి నా జీవితాన్ని ఎలా మారుస్తుందో నాకే తెలియటం లేదు. కానీ నేను మాత్రం సిద్ధంగా ఉండాలి. ఈ పెళ్లి తర్వాత నా జీవితం ఎలా ఉంటుందో నాకు అర్థం కావటం లేదు. నాకు చాలా భయంగా ఉంది. కానీ సిరి గురించి ఆలోచించక తప్పటం లేదు అని అనేక ఆలోచనలు చేస్తూ ఉంటుంది ఛాయ.
రఘు కాల్ కట్ చేసిన తర్వాత ఆదిత్య ఇలా ఆలోచించుకుంటూ ఉంటాడు. ఈ కాంట్రాక్ట్ పెళ్ళి నా జీవితంలో ఊహించని మలుపు. నేను ఎప్పుడూ ఇలాంటి పరిస్థితుల్లో చిక్కుకుంటానని కలలో కూడా అనుకోలేదు. కానీ వసుకి సహాయం చేయటానికి నాకు ఇంతకన్నా వేరొక మార్గం తోచటం లేదు. ఛాయా కూడా నా ప్రపోజల్ను వెంటనే ఒప్పుకుంది కాబట్టి, లేకపోతే ఎవరినని వెతకాలి? ఎక్కడ నుండి ఒక నమ్మకమైన అమ్మాయిని తీసుకురాగలను? అది చాలా కష్టమైన పని అయ్యి ఉండేది. నేను ఛాయాతో ఎలా వ్యవహరించాలో నాకు అర్థం కావటం లేదు. ఆమెకు నా వల్ల ఎటువంటి ఇబ్బంది పెట్టకుండా నా హద్దుల్లో ఉండాలి. ఇది కేవలం ఒక ఒప్పందం మాత్రమే. ఎటువంటి భావోద్వేగాలు కలగకూడదు. ఈ విషయం నాన్నమ్మకు వాళ్లకు అస్సలు తెలియకూడదు. ఇది నా జీవితంలో ఒక కొత్త అధ్యాయం. నేను ఎప్పుడూ ఇలాంటి బాధ్యతల నుండి తప్పించుకునేవాడిని. కానీ ఇప్పుడు నేను ఒక బాధ్యత తీసుకోవాలి. నా చెల్లి వసు కోసం నేను ఈ బాధ్యతను నిర్వహించాలి. నేను ఛాయాతో మాట్లాడి ఒప్పందం గురించి అన్ని విషయాలు మాట్లాడాలి. ఇప్పుడు కాల్ చేస్తాను అని మొబైల్ తీసుకునేసరికి టైం రాత్రి పదకొండు గంటల ముప్పై నిమిషాలవుతుంది. ఇటువంటి టైంలో కాల్ చేస్తే ఏమనుకుంటుందో ఏంటో అనుకుంటూ, ఇది ఇద్దరికి సంబంధించిన విషయం, నేను కాల్ చేసినా ఏం పర్వాలేదు, నేను ఇప్పుడే కాల్ చేస్తాను అనుకుంటూ రఘు పంపిన నెంబర్ను చూసి నాన్నమ్మ వసూల తర్వాత నా మొబైల్లో సేవ్ చేయబడిన మూడవ నెంబర్ ఇది. కానీ ఈ నెంబర్ స్థానం ఎక్కడ వరకు ఉండాలో
అక్కడ వరకునే కాబట్టి ఈ నెంబర్ని ఏమని సేవ్ చేసుకోవాలి అని ఆలోచిస్తూ, ఆ ఇదే కరెక్ట్ నేమ్ అనుకుంటూ కండిషన్ సప్లై అని టైప్ చేసి
సేవ్ బటన్పై క్లిక్ చేస్తాడు మన ఆదిత్య నాయుడు. సరే ఒకసారి కాల్ చేద్దాం అని తన చేతి వేలును డయల్ బటన్ వరకు తీసుకువెళ్ళి మళ్ళీ టక్కున వెనకకు తీసేస్తాడు. ఇప్పుడు కాల్ చేయటం కరెక్ట్ కాదు అనుకుంటూ ముందు జగన్నాథం గారికి ఈ విషయం చెప్పాలని ఆయనకు మెసేజ్ కాకుండా డైరెక్ట్ కాల్ చేస్తాడు ఆదిత్య. అనుకోని ప్రేమ కథ కొనసాగుతుంది. కథ నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకుని ఎంకరేజ్ చేయవలసిందిగా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. Thank you.